Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతం కోసం ఎలా కలశం ఏర్పాటు చేసుకోవాలి డీటెయిల్గా చూపించబోతున్నాను అనమాట. రేపైతే మనకి మొదట శ్రావణ శుక్రవారం. కొంతమంది శుక్రవారాలు శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు, ఇంకొంతమంది వరలక్ష్మి వ్రతం రోజు వ్రతం చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు ఇలా శ్రావణ శుక్రవారాల్లో వ్రతం అనేది చేస్తారనమాట. అండ్ అందరూ కూడా అమ్మవారిని పెట్టే వరలక్ష్మి వ్రతం చేయరు, కొందరు కలశం పెట్టి ఇలా కలశం ఏర్పాటు చేసుకొని వ్రతం అనేది చేసుకుంటారనమాట. ఇవాళ కలశం ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక పీఠం ఏర్పాటు చేసుకొని దాని మీద బియ్య పిండితో ముగ్గు వేసుకోవాలన్నమాట. తర్వాత పసుపు కుంకుమ పూజించుకొని తర్వాత మూడు గుప్పెట్లు బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యాన్ని నీట్గా ఫ్లాట్ సర్ఫేస్ లాగా ఏర్పాటు చేసుకొని ఒక కలశం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను అష్టలక్ష్మి అమ్మవారి చెంబు అయితే తీసుకున్నాను అనమాట. అమ్మవార్లకి అన్నీ కూడా పసుపు కుంకుమతో పూజించుకున్నాను. ఇప్పుడు కలశం నిండా నీళ్ళైతే నింపేసుకొని ఇందులో పసుపు కుంకుమ పూలు వేసుకొని మామిడాకులకి పసుపు కుంకుమ అలంకరించుకొని ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. కలశానికి మనం వెండి చెంబే అని కాదు, వెండిది కానివ్వండి, ఇత్తడి, రాగి ఏదైనా వాడచ్చు. కానీ స్టీల్ అయితే వాడకూడదంట. మనకు కుదరలేదు అనుకుంటే మట్టి పాత్ర అయినా పెట్టచ్చు, కానీ స్టీల్ చెంబు ఇలా కలశం వాడకూడదంట. ఇప్పుడైతే ఒక కొబ్బరికాయని తీసుకొని కొబ్బరికాయ మొత్తం పసుపు రాసేసుకొని ఇలా కుంకుమతో బొట్టు పెట్టుకొని ఆ కలశం మీద ఏర్పాటు చేసుకున్నా. ఇప్పుడు ఒక బ్లౌజ్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ పీస్ పెట్టి గాజులు అలానే ఆ బ్లౌజ్ పీస్కి పసుపు కుంకుమతో అలంకరించుకొని ఒక పసుపు కొమ్మ అయితే కట్టాను. ఇప్పుడు ఇది మన ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారు అనమాట. అమ్మవారిని అనుకొని మనం పూజించుకోవాలి. ఇప్పుడు పూలతో అలంకరించుకుంటున్నాను. ఇంకా మా ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఫ్రేమ్ ఉంటే అది కూడా పూజలో అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇలా అయితే మనం కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి వరలక్ష్మి వ్రతం కోసం. ఇంతే అండి, వరలక్ష్మి వ్రతం కోసం మన కలశం అయితే ఇలా ఏర్పాటు చేసుకోవాలి. అండ్ పూజ అంతా ఎలా చేసుకోవాలి ఇంకొక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంక అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఈ కలశాన్ని తర్వాత ఏం చేయాలి అని. మనం వరలక్ష్మి వ్రతం రోజు కలశం ఏర్పాటు చేసుకుంటాం. మరుసటి రోజు ఈ కలశాన్ని కదిపేసి ఆ కలశంలోని వాటర్ అన్నీ కూడా చెట్ల మొదల్లోనూ ఇంట్లోనూ చల్లుకుంటాం అనమాట. అండ్ ఆ బ్లౌజ్ పీస్ని అయితే ఇంట్లో ఆడవారు కుట్టించుకుంటారు. లేదు అనుకుంటే ఆ బ్లౌజ్ పీస్లో ఆ కొబ్బరిని కట్టి గుమ్మానికి కట్టిస్తారు కట్టేస్తారనమాట దిష్టిలాగా. ఇంకా గాజులు మనం ఇంట్లో వాళ్ళే వేసుకోవచ్చు. ఇంకా కలశం కింద బియ్యాన్ని అయితే ఇంట్లో మనం స్వీట్ పొంగల్ కానీ ఇలా చేసుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా తినచ్చు. అండ్ ఆ కొబ్బరిని కూడా దిష్టికి మేము కట్టము అనుకుంటే ఆ కొబ్బరితో కూడా ఏదైనా స్వీట్ వండుకొని ఇంట్లో వాళ్ళందరూ కూడా తినచ్చు అనమాట. సో ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేయాలి అండ్ వచ్చే ఆడవారికి వాయినం ఎలా ఇవ్వాలి అన్ని వీడియోస్ కూడా కమింగ్ వీడియోస్లో రాబోతున్నాయి. So don't forget to subscribe to our channel. Thank you so much for watching. Bye bye.